నమస్కారం ఫ్రెండ్స్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎవరిదైనా భవిష్యత్తు అగమ్యగోచరంగా ఊహించలేని పరిస్థితులు నెలకొన్నాయి అంటే అది ఎవరో కాదు, janasena అధినేత pawan kalyan అని క్లియర్గా మనము అండర్స్టాండ్ చేసుకోవచ్చు. కూటమి ప్రభుత్వంలో తన భాగస్వామ్యమేమో, తన అవసరమేమో, తన భవిష్యత్ ఏమో ఇంకా నిర్ణయించుకోలేక తర్జన భర్జన పడుతున్న ఏకైక లీడర్ పవన్ కళ్యాణ్. ఆయన కూటమి ప్రభుత్వంలో ఒక భాగమైన ఆ కూటమి ప్రభుత్వంలో మింగుడుబడని ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ మాత్రమే. తనకొచ్చిన సీట్లు, తాను పెట్టుకున్న పొత్తు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి రాజకీయ సన్యాసం దిశగా ఈ పొత్తు కాలక్రమేణా అలా మారవచ్చు. పవన్ కళ్యాణ్ modi ఫేవరెట్ అయినా మనకు అనిపించిన modi క్లియర్లీ ఒక పవర్ఫుల్ రీజనల్ పార్టీ సపోర్ట్ తీసుకోవడానికే ఇష్టపడతాడు. పవన్ కళ్యాణ్ modiకి ఒక అస్త్రం మాత్రమే. ఎటువంటి అస్త్రం అంటే తన రాజకీయ ప్రత్యర్థులను అంటే టీ tdpని అప్పుడప్పుడు ఇబ్బందికి లోను చే చేయడానికి, అప్పుడప్పుడు వాళ్ళలో అభద్రతా భావం పెంచడానికి పవన్ కళ్యాణ్ పనికొస్తాడు తప్ప బీజేపీకి అంత పెద్ద అసెట్ లాగా పవన్ కళ్యాణ్ మారడు.
pawan kalyan tdp గూటికి లేదా బీజేపీ గూటికి చేరాల్సిందే. రాబోయే ఎలక్షన్స్ వరకు ఈ పొత్తులు ఎంత ఘనంగా గట్టిగా ఉంటాయో మనం ఎవరూ చెప్పలేం. రాబోయేది కూటమి ప్రభుత్వం అని కూడా చెప్పలేం. ఒకటి మాత్రం చెప్పగలం, తేడా వస్తే మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది. అంటే tdp రాజకీయ భవిష్యత్తు దాంట్లో తేడా వస్తే తప్పకుండా కూటమి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది. కానీ lokesh అనే ఒక గీత pawan kalyan ఎన్నటికీ తన హోదాతో తన కాళ్ల మీద ధైర్యం చేసి lokesh అనే గీత pawan kalyan దాటలేడు. ఇది సుస్పష్టం. pawan kalyan tdp తీర్థం కూడా పుచ్చుకునే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఆయన బీజేపీ తీర్థం తప్ప వేరే ఏ తీర్థం పుచ్చుకునే స్థాయి ఆ వెసులుబాటు పవన్ కళ్యాణ్కి లేకుండా రాజకీయంగా చేస్తున్నారు. అంటే tdp కూడా ఇంకో రీజనల్ పార్టీ janasena లేకుండా పవన్ కళ్యాణ్ని బీజేపీ వైపు నెట్టుతుంది. మరి పవన్ కళ్యాణ్ని బీజేపీ వైపు నెడితే tdpకి ఏం లాభం అంటే, నారా lokesh అనే గీత pawan kalyan దాటే అవసరం ఉండదు. pawan kalyan బీజేపీ తీర్థం పుచ్చుకుంటే తప్పకుండా కేంద్రంలో తన పాత్ర పోషించే అవకాశాలున్నాయి. సౌత్ ఇండియన్ స్టేట్స్లో స్టార్ క్యాంపెయినర్గా pawan kalyan పనికొస్తాడు తప్ప సుదీర్ఘంగా సుస్థిరంగా ఏపీలో తన ఎమ్మెల్యేలను తన గ్రిప్లో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శాసించే స్థాయి పవన్ కళ్యాణ్కి లేదు, రాబోదు.
పవన్ కళ్యాణ్ ముళ్ళుకు ముళ్ళు అంటే థియేటర్లో పనికొస్తుంది. ఎవరికైనా ముళ్ళు గుచ్చుకుంటే పవన్ కళ్యాణ్ అనే ముళ్ళుతోనే తీసి తమ చేతులు క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం ఈ రెండు పెద్ద రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. కాకాని విషయంలో పవన్ దూకుడును అడ్డుకట్ట వేసిందే tdp. ఈ రైస్ స్కామ్ చాలా కాంప్లికేటెడ్, పవన్ కళ్యాణ్ సాల్వ్ చేసే ప్రాబ్లం కాదు అని పవన్ కళ్యాణ్ చేసిన మొదటి రాజకీయపు ఆధిపత్య ప్రయత్నాన్ని tdp నే దాన్ని చెదరగొట్టింది. అంటే కూటమి ప్రభుత్వంలో మేజర్ పార్ట్నర్ యొక్క పర్మిషన్ లేకుండా పవన్ దూకుడు ప్రదర్శించలేడు అని ఈ ఫస్ట్ రాజకీయ ఆధిపత్య ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ ఫెయిల్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ సభల్లో ఎంత ఘనంగా మంచిగా దూకుడుగా స్పీచ్ ఇచ్చినా కూటమి ప్రభుత్వం వచ్చే వరకు తన స్థాయి ఆటోమేటిక్ ఈ కూటమి ప్రభుత్వం ఆయనకు తెలియజేస్తుంది. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషికి ఇది శిరోఘాతమే. కానీ పవన్ కళ్యాణ్ ఓపికతో సహనంతో తన రాజకీయ దూకుడు ప్రదర్శించి తన రాజకీయ భవిష్యత్తును వెతుక్కొని పవర్లో కాకుండా కూటమి ప్రభుత్వంలో ఒక అంశంగా మిగలటం తాను ఇండివిజువల్గా చేసిన ఒక అచీవ్మెంట్. అది tdp సాయంతో చేశాడా, తన సొంతంగా చేశాడా, అది రాజకీయాల్లో గెలిచినాక పెద్ద ప్రభావం చూపించదు. వచ్చే ఎలక్షన్ వరకు, ఐదేండ్ల వరకు గెలుపు ముఖ్యం, కానీ ఎలా గెలిచాము అనేది గెలిచిన తర్వాత అంత ముఖ్యం కాదు. మరో ఎలక్షన్ వచ్చే వరకు ఎవరైనా సేఫ్. అయితే పవన్ కళ్యాణ్ రాబోయే మూడేండ్ల లోపే తన కొత్త రాజకీయ భవిష్యత్తును ఎత్తుక్కునే టైం వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై ఆధారపడి ఉంది. చాలామంది ఆశ్చర్యపోతారు, జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రాజకీయ పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుకు ఏం లింకు అని. జగన్మోహన్ రెడ్డి బయట ఉండే వరకు పవన్ కళ్యాణ్కి డిమాండ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అంటే పవన్ కళ్యాణ్కి డిమాండ్ పడిపోతుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి tdp కి మధ్యలో ఉండే ఒక రాజకీయ ముళ్ళు పవన్ కళ్యాణ్. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడో ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తు పతనం స్టార్ట్ అయింది అని ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ అభిమానులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా unique analysis on Pawan Kalyan. Jaganmohan Reddy భవిష్యత్తుకు పవన్ పవన్ కళ్యాణ్ భవిష్యత్తుకు ఇంత డైరెక్ట్ లింక్ ఎప్పుడూ ఏర్పడలేదు. జగన్మోహన్ రెడ్డి tdp భవిష్యత్తుకు ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం పవన్ కళ్యాణ్ భవిష్యత్తుకు అంతే అవసరం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయి తర అయిన తర్వాత తన పార్టీ భవిష్యత్తులో తేడాలు వస్తుంటే అది పవన్ కళ్యాణ్ వైపే వస్తాయి. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తమ ధోరణి మార్చుకొని పవన్ కళ్యాణ్ వెంట ఉండాలి అని tdp కోరుకుంటుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు సైలెంట్గా పవన్ వెంట, పవన్ ఆ రిస్క్ తీసుకొని వీళ్ళనంతా మెయింటైన్ చేయాలి. tdp ఎన్నటికీ తన క్యాడర్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి గందరగోళం సృష్టించాలని కోరుకోదు. ఇదెప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి జైలు బయట ఉంటే వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా చెదిరిపోదు, అందరూ విజయసాయిరెడ్డిలు కారు. కనుక జగన్మోహన్ రెడ్డి బయట ఉండే వరకు పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుకు ఏ ఢోకా లేదు.
మొన్నటి వరకు modi కి జగన్మోహన్ రెడ్డి అండా ఉండేది, పవన్ కళ్యాణ్ తుపాకీ చేతిలో ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి modi కి జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు modi పట్టించుకుంటలేడు అంటే ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ డిమాండ్ కూడా పడిపోతుంది అని modi గ్యారంటీగా గ్రహించి ఉంటాడు. ఆంధ్రాలో చాలా వినూత్నమైన యూనిక్ రాజకీయ పరిస్థితులు ఏర్పడ్డాయి. పవన్ కళ్యాణ్ అనుకుంటే కాంగ్రెస్ పార్టీని కూడా దువ్వొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు కాబట్టి దాన్ని దువ్వినా లాభం లేదని పవన్ కళ్యాణ్కి తెలుసు. మరి బీజేపీతో పోద్దామంటే బీజేపీలో చేరితే ఇక స్టేట్లో తన పాత్ర ఏముండదు, తన ఎమ్మెల్యేలపై గ్రిప్ కూడా ఉండదు. వాళ్ళనంతా tdp కి ధారాదత్తం చేసి తాను ఇక సెంట్రల్ పొజిషన్ ఎక్కడన్నా ఏదైనా మినిస్టర్ పోస్ట్ తీసుకోవాల్సిందే. అది ఎన్ని రాళ్ళు ఎన్నాళ్ళు ఉంటుందో ఊడుతుందో తెలియదు. కనుక ప్రస్తుత రాజకీయ సందర్భంలో పవన్ కళ్యాణ్కున్నంత రాజకీయ రిస్క్ ఏ పొలిటీషియన్కి, ఈవెన్ రేవంత్ రెడ్డికి కూడా లేదు. రేవంత్ రెడ్డి వేరే పార్టీ నుంచి దూకి ఈ పార్టీలోకి వచ్చినా తన గ్రిప్ చాలా పొలిటికల్గా వ్యూహాత్మకంగా కాంగ్రెస్లో చేరి చీఫ్ మినిస్టర్ అయి తన పట్టు నిలుపుకుంటున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ బాగా బలిష్టంగా ఉండి కూటమి ప్రభుత్వంలో చేరాక చాలా వీక్ అయిపోయాడు. ఇదే రేవంత్ రెడ్డికి పవన్ కళ్యాణ్కు ఉన్న రాజకీయ అనుభవం యొక్క తేడా. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ చాలా ఎక్కువ కాబోతున్నాయి. tdp కూడా తన క్యాడర్ని బలి బలి చేసి janasena వైపు మొగ్గు చూపితే tdp కి నష్టమని నారా లాకే lokesh లాంటి లీడర్స్ త్వరలో గమనించి తగు చర్యలు తీసుకుంటారు.
పవన్ కళ్యాణ్ నారా lokesh సెటిల్ కాక ముందు తన రాజకీయ భవిష్యత్ ఏమో స్పష్టంగా ఆలోచించుకోవాలి. ఇప్పటివరకు నారా lokesh సెటిల్ కాకముందు, ఒక్కసారి నారా lokesh సెటిల్ అయ్యాడు అంటే ఇక పవన్ కళ్యాణ్కి ఆ కూటమి ప్రభుత్వంలో ఉండే అవకాశాలు సన్నగిల్లి తాను ఒక బీజేపీ లాంటి పార్టీలో ఒక భాగం కావాల్సిన అనూహ్యమైన అవసరమున్న సందర్భాలు ఏర్పడబోతున్నాయి. కనుక janasena తన ప్రాబల్యం పెంచుకోవాలంటే tdpతో ఘర్షణ పడాలి. తన రాజకీయ ప్రాబల్యం tdpని దాటుకొని వెళ్ళాలి అంటే బీజేపీలో వెతుక్కోవాలి. ఈ బీజేపీకి అంటే బీజేపీకి లెఫ్ట్ హ్యాండ్లా ఉండి బీజేపీ చేయలేని పనులన్నీ పవన్ కళ్యాణ్తో చేపించే అవసరము సందర్భము ఫ్యూచర్లో ఏర్పడి పవన్ కళ్యాణ్ ఒక పనిముట్టుగా మిగిలిపోతాడు తప్ప రాజకీయంగా ఒక బలమైన శక్తిగా ఎదుగుతాడు అని మన ఛానల్కి మాత్రం అనిపిస్తలేదు. నేను చెప్పేది ఒకటే, రాజకీయాలు శరవేగంగా మారుతుండొచ్చు, కానీ రాజకీయాల్లో స్థానాలు మాత్రం స్థిరంగా ఉండాలి. అవి గాలి వచ్చినప్పుడల్లా కదలొద్దు, మెదలొద్దు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పరిస్థితి మనకు కనిపించని విధంగా చాలా క్లిష్టంగా ఉంది. రాబోయే రోజుల్లో పరిణామాలు ఇలాగే జరుగుతాయా లేవా అనేది మీరు తప్పకుండా చూడొచ్చు. ఆంధ్రాలో ఎన్ని కుల రాజకీయాలు, మత రాజకీయాలు లేదా రాజకీయాల్లో రాజకీయాలు ఉన్నా పవన్ కళ్యాణ్ లాంటి దూకుడు స్వభావం ఉన్న వ్యక్తి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కరుమ కనుమరుగయ్యే సూచనలు చాలా ఉన్నాయి. janasena పార్టీ వచ్చే ఎలక్షన్ వరకు సుస్థిరంగా ఉండాలి అంటే tdpతో ఘర్షణ తప్పదు.
tdpతో ఘర్షణ తప్పద్దు. అంటే తమ రాజకీయ ప్రాబల్యం తమ క్యాడర్తోనే సాధ్యమని వచ్చే ఏ ఎలక్షన్లోనైనా ప్రూవ్ చేసుకోగలిగితే పవన్ కళ్యాణ్కి కొద్దో గొప్ప రాజకీయ భవిష్యత్తు ఏపీలోనైనా సెంటర్లోనైనా ఉంటుంది అని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.